మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీరు ఒక అద్భుతమైన బుక్ సమరీ వినబోతున్నారు. ఆ బుక్ సమరీ ఏంటంటే eleven rules of life. Yes my dear friends, eleven rules of life అంటే మన యొక్క జీవితాన్ని అద్భుతంగా రూపుదిద్దుకోవాలి అంటే మనం ఈ లెవెన్ రూల్స్ ఆఫ్ లైఫ్ని, ఈ సమరీని విని ఈ బుక్లో ఏదైతే ఆ రచయిత చెప్పారో అది చెప్పినట్టు ఫాలో అవుతే కనుక మనం అద్భుతమైన జీవితాన్ని జీవించడానికి అవకాశం ఉంటుంది. My dear friends, ఈ బుక్ సమరీ లాస్ట్ వరకు వినండి. ఓకే, వింటారని ఆశిస్తూ టాపిక్లోకి వెళ్దాం. ఈ బుక్ రచయిత చేతన్ భగత్ అనే ఒక ప్రముఖ ప్రాముఖ్యమైన సెల్ఫ్ హెల్ప్ పుస్తకాన్ని హెల్ప్ పుస్తక జీవితాన్ని విజయవంతంగా సంతృప్తిగా గడిపేందుకు ఉపయోగపడే ఆన్లైన్ ప్రిన్సిపల్ను అందిస్తుందని గుర్తుంచుకోండి. ఇప్పుడు ప్రతి ముఖ్యమైన నియమాన్ని కథాశైలిలో స్పష్టంగా వివరిస్తున్నాను వివరిస్తాను మీకు. దాని మార్గదర్శనం కూడా ఈ బుక్ సమరీ మీకు చేస్తుందండి. చేతన్ భగత్ ఈ పుస్తకాన్ని ఒక ఎంగేజింగ్ ఎంగేజింగ్ స్టోరీ ద్వారా ప్రజెంట్ చేశారండి. Yes my dear friends, Chetan Bhagat ఈ పుస్తకాన్ని ఒక ఎంగేజింగ్ స్టోరీ ద్వారా ప్రజెంట్ చేశారు. ఇందులో విరాజ్ అనే ఒక ఫుడ్ డెలివరీ బాయ్ ఉంట ఉంటాడండి. విరాజ్ అనే ఒక ఫుడ్ డెలివరీ బాయ్ను పాత్రగా తీసుకొని అతనికి జీవిత మార్పు కోసం పదకొండు నియమాలు వివరించే ఆశలు స్టోరీ పాఠకులకు తాకుతూ ఉంటుంది. నియమం వన్, క్లాస్ జంప్. మార్గం ప్రపంచాన్ని మూడు క్లాసులుగా ఆథర్ విభజన చేశారండి. ఎలైటెడ్, వెరీ రిచ్, పవర్ఫుల్, అలాగే ప్రొఫెషనల్స్ నైన్ పర్సెంట్ మరియు అతి సామాన్యులు నైంటీ పర్సెంట్. దీన్ని ఆర్థిక వృత్తి ఎదుగు కోసం ఎంపికలు, క్రమబద్ధమైన ప్రయత్నం జీరో క్లాసును మార్చే మార్గంగా సూచిస్తారండి. ఇంగ్లీష్ నాలెడ్జ్ ఆధారంగా ఇంగ్లీష్ భాష అనేది కనీసం స్థాయిని దాటి వృత్తిపరంగా ఎదిగేందుకు అత్యంత ముఖ్యమైన మార్గం అని చెప్తారండి ఇంగ్లీష్ అనేది. ఇది ఇప్పుడు యువతకు వరంగా మారిన ఉత్తమ సామధ సాధనం. నియమం త్రీ, అలాగే ఫిట్నెస్ అండ్ ఆరోగ్య ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఫిట్నెస్, ప్రతిరోజు కొన్ని నిమిషాలు శారీరక చురుకుదనము జీవిత విజయంలో కీలక అంశాలను గుర్తుంచుకోండి. దాని ద్వారా ఏమవుతుందంటే మీ యొక్క ఆత్మవిశ్వాసం పెంపొందించుకునేందుకు, ఎమోషనల్ ఎనర్జీని మెరుగుపరుచుకునేందుకు మనకు ఫిట్నెస్ అనేది చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే my dear friends, నియమం నాలుగు, ఎమోషనల్ కంట్రోల్ని ఎమోషనల్ కంట్రోల్ని భావోద్వేగాలను, కోపం, నిరాశలను నియంత్రించండి. జీవితంలో ఎదురయ్యే ఇబ్బందులను, మనోవైకల్యాన్ని అంగీకరించండి అని చేతన్ భగత్ చెప్తున్నారండి. అలాగే నియమం ఐదు, నెట్వర్కింగ్ వేదన బంధాలు. నెట్వర్క్తో అవకాశాలను పెంచడం అంటే మీరు ఏ రంగంలో సక్సెస్ కావాలన్నా కూడా మీరు ఎక్కువ మందితో, మీకు చుట్టూ ఎక్కువ నెట్వర్క్ ఉండేలా చూసుకోండి అని చెప్పడంలో ఈ బుక్ రచయిత చాలా అద్భుతంగా వివరించారండి. ఏ రంగంలోనైనా ఏ రంగంలో అయినా ముందుకు పోవాలంటే ముఖ్యం నెట్వర్క్ అంటాడండి. నియమం ఆరు, నేర్చుకోవడం. నేర్చుకోవడం నిలిపివేయకండి. ప్రతి దశ కొత్త స్కిల్స్ నేర్చుకుంటూ ఉండండి. కంటిన్యూస్ లర్నింగ్ అనేది జీవిత మార్గదర్శకత్వానికి ఒక భద్రత మారుతుంది అనేది గుర్తుంచుకోండి. అలాగే నియమం ఏడు, తప్పులను గుర్తించండి, మార్చండి. తప్పులను తేలికగా గుర్తించి వాటిని అంగీకరించి మార్చడానికి సదా సిద్ధంగా ఉండండి. ఓకే. అలాగే నియమం ఎనిమిది, పట్టుదల. పట్టుదల, కష్టపడే పడే పట్టుదల కనుక ఉంటే మీ యొక్క హార్డ్ వర్క్, ధైర్యం, ఈ మూడు మీ జీవితాన్ని పాజిటివ్గా మార్చ మారుస్తాయని గుర్తుంచుకోండి. ఓకే. మీలో పట్టుదల ఉండి మీలో కష్టపడే తత్వం ఉంటే ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేసే ధైర్యం కనుక మీకు ఉంటే ఈ మూడు మీలో ఉంటే పట్టుదల, అలాగే కష్టపడే ఓర్పు, అలాగే ధైర్యం, ఈ మూడు మీ జీవితాన్ని పాజిటివ్గా మారుస్తాయి, మీరు అనుకున్నది సాధించేలా చేస్తాయని గుర్తుంచుకోండి. అలాగే తొమ్మిదో నియమం, వాస్తవికత అంటే సరళత, డ్రెస్ సింప్లిసిటీ. లైఫ్లో యూనివర్సరీ అన్నెసెసరీ సారీ లైఫ్లో అన్నెసెసరీ షో ఆఫ్ చేయకుండా లైఫ్లో అన్నెసెసరీ అన్నెసెసరీ షో ఆఫ్ చేయకుండా వాస్తవికంగా ఉండండి. నిజాయితీని, సరళతను అలవర్చుకోండి. నియమం పది, ఇంపాక్ట్ఫుల్ కమ్యూనికేషన్. మాటలతో, చర్యలతో పరిసరాలపై మంచి ప్రభావం చూపండి. జీవితం ఆకట్టుకునే వ్యక్తిత్వం మీ పరిచయాన్ని మారుస్తుందని గుర్తుంచుకోండి. నియమం పదకొండు, Adaptability, survivable be a cockroach. Adaptability be survivable a cockroach. Okay, అంటే జీవన జీవన సమయంలో సరిపోయే ధనాన్ని అలవర్చుకోండి. ప్రపంచ మార్పులు, సవాళ్లకు శక్తివంతంగా స్పందించండి. వ్యక్తిగత వికాసం ఈ పదకొండు నియమాలు మీ జీవితం వ్యక్తిగత వికాసంలో ఈ పదకొండు నియమాలు మీ జీవితం అంటే అనుసంధానం, శ్రమ, ధైర్యం, విజయం. ఇవి మన మనందరి జీవితంలో మార్గదర్శకత్వానికి ఒక పెద్ద వాక్కులని గుర్తుంచుకోండి. మీరు ఆచరించాల్సిన ఆచరించాల్సిన పదకొండు నియమాలు: క్లాస్ జంప్స్ కోసం ప్రయత్నించండి. ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ స్కిల్, ఆంగ్ల భాష నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఫిట్నెస్, ఆరోగ్యం, ఎమోషనల్గా ఉండండి. ఈ మూడు కూడా మీరు కంటిన్యూస్ లెర్నింగ్ జీవితాన్ని కంటిన్యూస్ లెర్నింగ్ ప్రాసెస్ పెట్టుకోండి. తప్పులను అంగీకరించి మార్పండి, మారండి, మార్చండి. పట్టుదల, కష్టపడేవారు వాస్తవికతలో జీవించేవాడిని. My dear friends, మిత్రులారా, మన జీవితం అనేది ఒక ప్రయాణం లాంటిది గుర్తుంచుకోండి. అయితే ఈ ప్రయాణంలో తప్పులు, కష్టాలు, అవకాశాలు, గెలుపులు అన్నీ ఉంటాయండి. కానీ దానిని ఎలా నడిపిస్తామో అదే మన నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. దానికోసం ఈ లెవెన్ రూల్స్ ఆఫ్ లైఫ్ అనే బుక్ సమరీని మీకు అందిస్తున్నానండి. నిటారుగా నిలబడడం అనేది కేవలం శరీర భాష మాత్రమే కాదండి. నిటారుగా నిలబడడం అనేది కేవలం శరీర భాష మాత్రమే కాదు, మనసులోని నమ్మకం కూడా.
అలాగే ధైర్యంగా ఉండటం, ముందుకు సాగడం మొదలవుతుందని గుర్తుంచుకోండి. మీరు నిల నిటారుగా నిలబడితే ధైర్యంగా ఉండడం, ముందుకు సాగడం మొదలవుతుందని గుర్తుంచుకోండి. అందుకే మీరు నిలబడే తీరు నుండి మిమ్మల్ని మీరు మార్చుకోండి. అలాగే మనం ఇతరులను కాపాడుతాం, కానీ మనల్ని మనం మర్చిపోతామండి. నీకు తగిన శ్రద్ధ, ఆరోగ్యం, ఆహారం, విశ్రాంతిని ఇవ్వండి. ఖచ్చితంగా మీరు ఏది సాధించాలన్నా, మీ లైఫ్లో మార్పు రావాలంటే మీకు ఏదైతే కావాలో మీకు తగిన శ్రద్ధ, ఆరోగ్యం, ఆహారం, విశ్రాంతిని ఇవ్వడానికి వెనకాడకండి వెనకాడకండి. అలాగే నిన్ను వెనక్కి లాగే వారితో కాకుండా నిన్ను ముందుకు నడిపించే వారితో కలవండి, వారితో స్నేహం చేయండి అంటాడు ఈ బుక్ రచయిత చేతన్ భగత్. అలాగే సానుకూల వాతావరణంలో నువ్వు కూడా ఎదుగుతావు అంటున్నాడు. అంటే అలాంటి పాజిటివ్ పీపుల్తో కనుక మీరు ఉంటే, అలాంటి సానుకూలమైన వాతావరణంలో నువ్వు ఉంటే నీ ఆలోచనలు చేంజ్ అవుతాయి, నువ్వు అనుకున్నది సాధించడానికి అవకాశం ఉంటుంది అని ఈ బుక్ రచయిత చేతన్ భగత్ చెప్తున్నాడండి. అలాగే my dear friends, మీరు ఇతరులతో పోల్చుకోకండి. మీరు ఇతరులతో పోల్చుకుంటే ఎప్పటికీ మీకు తృప్తి ఉండదని గుర్తుంచుకోండి my dear friends. అందుకోసం ఎవరితో పోల్చుకోకండి. అలాగే ప్రతిరోజు నువ్వు నిన్నటి కంటే ఒక శాతమైనా మెరుగుపడాలని గుర్తుంచుకోండి. ప్రతిరోజు నువ్వు నిన్నటి కంటే ఒక శాతమైనా మెరుగుపడాలి, అప్పుడే నువ్వు ఏదైనా సాధించే శక్తి నీలో వస్తుందని చెప్పి చేతన్ భగత్ చెప్తున్నాడండి. అలాగే మీ యొక్క పిల్లలతో సరైన సంబంధం ఏర్పరచుకోండి, వారితో సంతోషంగా గడపండి మిత్రులారా. పిల్లలు అల్లరి చేయడమే కాదు, నియమాలు కూడా వాళ్ళకి నేర్పించాలి మీరు. అలాగే వారి నియంత్రణతో పెరిగే భవిష్యత్తును కూడా బలంగా ఉంటుంది, దాన్ని మీరు చూపించాలని గుర్తుంచుకోండి. అలాగే ప్రపంచాన్ని ఎప్పుడు కూడా నిందించకు my dear friends. నీకు ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కూడా ప్రపంచాన్ని నిందించకు, ముందు నీ జీవితాన్ని సరిచేసుకో. ఇతరులను తప్పుపట్టడం సులభం my dear friends, ఇతరులను తప్పు పట్టడం సులభం, కానీ మనల్ని మనం మార్చుకోవాలంటే కొంచెం కష్టం. కాబట్టి ఖచ్చితంగా దాన్ని ప్రాక్టీస్ చేసి దాన్ని సాధించాలండి. అదే నిజమైన మార్పు అని గుర్తుంచుకోండి. మార్పు నీ నుంచే మొదలవుతుందని గుర్తుంచుకోండి. అలాగే my dear friends, అర్థవంతమైనది వెతుకు, కానీ తాత్కాలిక ఆనందం కోసం కాదండి. మీకు అర్థవంతమైనది వెతకండి, కానీ మీకు అది తాత్కాలిక ఆనందం ఇచ్చేదైతే మీకు అర్థవంతమైనది కాదండి. సరళమైన ఆనందాల కోసం కాకుండా లోతైన అర్థంతో జీవించండి అని చెప్పేసి బుక్ రచయిత చెప్తున్నాడండి. ఓకే, లక్ష్యం లేకుండా జీవితం వ్యర్థం అని చెప్పి చెప్తున్నారండి. అందుకోసమని ప్రతి ఒక్కరు ఒక లక్ష్యాన్ని పెట్టుకోండి. నిజం చెప్పు, కనీసం అబద్ధం చెప్పకు. నిజం చెప్పు, కనీసం అబద్ధం చెప్పకంటే అబద్ధం చెప్పుడు చెప్పడం తాత్కాలికంగా కాపాడినా కూడా దీర్ఘకాలంలో మనల్ని చాలా ఇబ్బంది పెడుతుందండి. ఎస్ my dear friends, అబద్ధం చెప్పడం తాత్కాలికంగా మనల్ని కాపాడినా కూడా దీర్ఘకాలంలో చాలా చెడు చేస్తుంది, నాశనం చేస్తుంది మనల్ని. ఓకే, అలాగే my dear friends, నిజం చెప్పడం ధైర్యం ఇస్తుందని గుర్తుంచుకోండి. నిజం చెప్పడం ధైర్యం ఇస్తుందని గుర్తుంచుకోండి. అలాగే మిత్రులారా, చేతన్ భగత్ ఇంకా అద్భుతమైన విషయం చెప్పాడు. వినడం నేర్చుకో అంటున్నాడు అండి. వినడం నేర్చుకో, చాలా సమస్యలు వినకపోవడం వల్లే వస్తాయి అంటున్నాడండి.
చాలా సమస్యలు సరిగా వినకపోవడం వల్లే వస్తాయంటున్నాడు. కనీసం ఇతరుల మాటలు మీరు వినొద్దండి. మీరు ఏదైనా సాధించాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఇతరుల మాటలు విని అర్థం చేసుకుంటే కొంత జ్ఞానం వస్తుంది. అంటే నెగటివ్ పీపుల్ మాటలు వినకండి, పాజిటివ్ మాటలు చెప్పే మాటలు విని వాళ్ళ నుంచి నేర్చుకుని జ్ఞానాన్ని పెంచుకోండి. చిన్న చిన్న ఆనందాలని ఆస్వాదించండి. పుష్ప పువ్వు వాసన, పిల్లల ఆటలు, మంచి ఆ మంచి మాట, ఇవన్నీ కూడా మీకు జీవిత సారాన్ని ఇస్తాయని గుర్తుంచుకోండి. ఎస్ my dear friends, చిన్న ఆట, చిన్న చిన్న ఆనందాలని ఆనందాలను ఆస్వాదించడం, ఇతరుల మాటలు అంటే ఒక పువ్వు వాసన, పిల్లల ఆటలు, ఒక మంచి అలవాటు, ఇవన్నీ కూడా మనకు అవకాశాన్ని, మన యొక్క జీవిత సారాన్ని గుర్తు చేస్తాయండి. గుర్తుపెట్టుకోండి, మీ యొక్క చిన్న చిన్న సంతోషాలే పెద్ద బలాన్ని ఇస్తాయని గుర్తుపెట్టుకోండి my dear friends. మీ యొక్క మీరు సంతోషపడే ఆ చిన్న చిన్న క్షణాలే మీరు చాలా సంతోషపడతారు, చాలా బలాన్ని ఇస్తాయి. కష్టాల్లో కూడా ఆశ వదులుకోవద్దు my dear friends. కష్టాల్లో కూడా ఆశ వదులుకోవద్దండి. జీవితం కష్టాలు ఇస్తుంది, కానీ అవి మనల్ని బలంగా చేస్తాయని నమ్మకం వదలకుండా ముందుకు సాగితే విజయం ఖాయం అని గుర్తుపెట్టుకోండి my dear friends. Yes, విజయం ఖాయం. జీవితం అనేది నియమాలతో, క్రమశిక్షణతో, గౌరవంతో, ఆశతో నడవాల్సిన ప్రయాణం my dear friends. మీరు కనుక ఈ పదకొండు నియమాలు పాటిస్తే మీ జీవితం ఒక అద్భుతంగా ఉంటుంది my dear friends, అర్థవంతంగా అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు ఈ ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుంటారని విశ్వసిస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.